హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో కాళ్ళ పగుళ్ళ గురించి. నిన్న కాకుండా అంటే ఈ వీక్లో అయితే నేను అసలు కాళ్ళ పగుళ్ళకి వీడియో అప్లోడ్ చేయలేదు. లాస్ట్ వీక్లో అప్లోడ్ చేస్తే అది చూసిన వాళ్ళందరూ కూడా చాలా మంచి కామెంట్స్ అయితే పెట్టారు. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళు యూస్ చేస్తే మంచి రిజల్ట్ అయితే వచ్చిందని, చాలా బాగుందని చెప్పి పెట్టారు. కాకపోతే ఇంట్లో ఉన్న వాటితో అంటే కొంచెం అవి బయట తేవాలి, ఇంట్లో ఉన్న వాటితో చెప్పండి, బయట కొనేవి కాకుండా అని చెప్పి మళ్ళీ కొంతమంది కామెంట్స్ పెట్టారండి. వాళ్ళ కోసమే ఇది కూడా సేమ్ అంతే రిజల్ట్ అయితే వస్తుంది. ఇవన్నీ ఇంట్లో ఉన్న ఐటమ్సే, బయట కొని మీరు తెచ్చుకునే అవసరం ఉండదు. షాంపూ రూపాయి షాంపే వాడండి, ఏదైనా పర్వాలేదు. షాంపూ అయితే మన ఇంట్లో ఉంటుంది కదా, అందుకే నేను షాంపూ అయితే వేసుకున్నాను. ఒక ప్యాకెట్ మొత్తం వేసేసేయండి. కాళ్ళ పగుళ్ళకి, అలాగే కాళ్ళ మీద ఉన్న మట్టి, మురికి, అలాగే మనకు తెలియకుండా ఉన్న క్రిములు, మనం అక్కడక్కడ నడుస్తూ ఉంటాం కదా, అవన్నీ కూడా ముందు కాళ్ళు నీట్గా ఉంటే ఆటోమేటిక్గా పగుళ్ళు అన్నవి రాకుండా ఉంటాయి. వచ్చినా దాన్ని మనం తగ్గించేసుకోవచ్చు. ఇప్పుడు నేను షాంపూ వేసిన తర్వాత బేకింగ్ సోడా వేసాను, ఒక స్పూను. బేకింగ్ సోడా వేసిన తర్వాత నిమ్మరసం ఒక బద్ద మొత్తం పిండేసేయండి నిమ్మరసం. అలా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం వేసుకోవాల్సింది కోల్గేట్. ఒక బ్రష్కి మనం ఎంతైతే వేసుకుంటామో కోల్గేట్ అంతే వేసుకోండి, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. ఇలా ఈ నాలుగు వేసిన తర్వాత బాగా కలపండి. బేకింగ్ సోడా వేసిన తర్వాత నిమ్మరసం వేసాం కాబట్టి మనకు కొంచెం నురుగులాగా వస్తుంది. కొంచెం సేపు ఆగితే అది పోతుంది, ఆ నురుగేం ఉండదు. ఇప్పుడు మనం బాగా కలుపుకుందాం. ఇది వెంటనే రిజల్ట్ తీసుకొని వస్తుంది, మీకు చాలా మంచి రిజల్ట్ అయితే తీసుకొస్తుంది. మీరు అప్లై చేసి చూడండి. నేను ఆల్రెడీ అప్లై చేసి మీకు చూపిస్తాను వీడియోలో కూడా. నేను నా కాళ్ళకే అప్లై చేస్తాను, చూడండి రిజల్ట్ ఎలా ఉంది అని చెప్పేసి. కాస్త మన అంటే అడుగు అరిపాదాలు కూడా మురిగ్గా ఉంటాయి కదా, నడుస్తూ ఉంటాము, వాటికి కూడా ఈ మధ్య పగుళ్ళు వచ్చేస్తున్నాయి అని చెప్పి దుప్పటి కప్పుకుంటే కూడా చాలా చిరాగ్గా ఉంటుంది, ఇరిటేషన్లా ఉంటుందని చెప్పేసి కూడా కామెంట్ పెట్టారండి. దుప్పటి కాదు కదా, కనీసం సిల్క్ టిష్యూ లాంటి శారీస్ కట్టుకున్నా, డ్రెస్ వేసుకున్నా కానీ చిరాగ్గా ఉంటుందండి. నాకు తెలిసి పగుళ్ళు ఉన్నప్పుడు చాలా చాలా చిరాగ్గా ఉంటుంది. అలాగే పాదం కూడా మనం ఇలా కాళ్ళు కొంచెం పైకి టేబుల్ మీద పెట్టుకొని కూర్చుందామన్నా కానీ ఎవరైనా చూస్తారేమో అని ఇబ్బంది పడుతూ ఉంటాము. అలా కాదు కదా, మొహం మన బాడీ మొత్తం కూడా ఎంత నీట్గా ఉంచుకోవాలో మన పాదాలు కూడా అంతే నీట్గా ఉంటే చూడ్డానికి బాగుంటుంది. అందుకనే ఇప్పుడు అది మనం పక్కన పెట్టుకున్నాం కదా రెడీ చేసుకొని. ఇప్పుడు నెక్స్ట్ 2 వెల్లుల్లిపాయలు తీసుకోండి. కాస్త చితక్కొట్టేసి పైన పొట్టు తీసేసి ఇంకొద్దిగా మెత్తగా చితక్కొట్టుకోవాలి. మెత్తగా వెల్లుల్లిపాయలు దేనికంటే కాళ్ళ పగుళ్ళని బాగా తగ్గిస్తుంది. అలాగే కాళ్ళకి ఆనెలు లాంటివి ఉంటాయి చూసారా, ఈ మధ్య ఆనెలు ఎక్కువ వస్తున్నాయి లేడీస్కి కూడా, ఆ ఆనెలు కూడా రాకుండా చూస్తుంది అనమాట ఈ వెల్లుల్లిపాయ. చాలా పవర్ ఉంది వెల్లుల్లిపాయకి.
అందుకే 2 వెల్లుల్లిపాయలు తీసుకొని దంచండి. దంచి అందులోనే దంచేసుకోండి. కొంచెం మెత్తగా దంచితే చాలు. అందులో ఉన్న జ్యూస్ అన్నది కింద పోకుండా చూసుకోవాలి. అందుకనే నేను కలుపుకునే గిన్నెలో మాత్రమే దంచుతున్నాను. విడిగా మనం ఒక రోట్లో వేసి, చిన్న రోట్లో వేసి దంచుకుంటే రసం దానికే ఉంటుంది, మనకు రాదు ఇంకా. అందుకని చెప్పి అలా చేయొద్దు, మీరు కలుపుకునే గిన్నెలోనే వేసి దంచండి. ఇప్పుడు నేను వేసుకుంటుంది రెండోది టమాటా. ఒక టమాటా మొత్తం మీరు వేయండి, కాకపోతే అందులో ఉన్న జ్యూస్ మాత్రమే వేసుకోవాలి. ముక్కలు లాంటి ఏవి మనకి అవసరం లేదు. నేను జ్యూస్ మాత్రమే పిండుతున్నాను, అది కావాలి. టమాటా మన శరీరానికి ఎక్కడైనా కానీ పాదాల దగ్గర నుంచి మన ముఖం వరకు ఎక్కడైనా టమాటా చాలా బాగా యూజ్ అవుతుంది మనకి. మురికి మొత్తం తీసుకొని వస్తుందండి. అలాగే పగుళ్ళను కూడా చాలా వరకు తగ్గిస్తుంది. ముఖ్యంగా అసలు కాళ్ళ వేళ్ళ మధ్యలో కూడా పగుళ్ళు వచ్చేస్తున్నాయి ఈ మధ్య. మనము కిచెన్లో ఎక్కువ ఉంటాం కదా, దానికోసం ఎక్కువగా వచ్చేస్తున్నాయి లేడీస్కి ముఖ్యంగా అని చెప్పేసి కూడా కామెంట్ పెట్టారు. దానికి కూడా ఈ టమాటా బాగా యూజ్ అవుతుంది. వేయండి టమాటా మొత్తం. అది వేసిన తర్వాత పసుపు వేసుకోండి. ఒక చిన్న స్పూన్తో స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు చాలా మంచిది. పసుపు వేసిన తర్వాత వ్యాజిలిన్ నేను ఇప్పుడు ఎంత వేస్తున్నానో చూడండి, అంత వేసుకోండి. వ్యాజిలిన్ చాలా చాలా మంచిది. ఈ చలికాలమే వ్యాజిలిన్ వాడాలి అని చెప్పి అనుకుంటారు. వ్యాజిలిన్ ఎండాకాలం కూడా యూస్ చేయొచ్చండి. అన్ని కాలాల్లో ఉపయోగపడేది ఏదైనా ఉంది అంటే అది వ్యాజిలిన్ ఒక్కటే. చాలామంది చలికి పగిలిపోతున్నాయి కదా అని చెప్పి యూస్ చేస్తారు. కాదు, అది ఎండాకాలంలో ఏ విధంగా యూస్ చేయాలో నేను చెప్తాను తర్వాత సమ్మర్ వచ్చేటప్పుడు. కానీ ఇప్పుడు ఇందులో వేసుకోండి. ఒక్క వ్యాజిలిన్ రాయకూడదు ఎప్పుడు, అలా రాయడం తక్కువ బెనిఫిట్స్ ఉంటాయి. ఇప్పుడు ఇలాగా వేస్తే చాలా ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి, చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. వ్యాజిలిన్ వేసిన తర్వాత బాగా కలుపుకోండి. బాగా కలిపిన తర్వాత మనం ఆల్రెడీ అందులో కొంచెం టమాటా అవి వేసాం కాబట్టి వ్యాజిలిన్ ఈజీగా ఫాస్ట్గానే కరిగిపోతుందండి. ఇలా కరిగిన తర్వాత ఇప్పుడు రెండు మనం తయారైపోయింది మనకి. ఇది ఫస్ట్ది మనం అసలు ఎందుకు చేసుకున్నామో చెప్తాను చూడండి. షాంపూతో తయారు చేసుకున్నాం కదా, బేకింగ్ సోడా వేసాము, షాంపూ వేసాము, అలాగే నిమ్మరసం వేసాము. ఇది ఎందుకంటే ముందు పగుళ్ళు మెత్తపడాలి. వెనక బ్యాక్ సైడ్ ఉన్న పగుళ్ళు, వెనక కాలి సందుల్లో వెనక మడమకి ఉన్న పగుళ్ళు మెత్తబడితేనే మనం అప్లై చేసేది ఆ లోపలికి వెళ్తుంది. ముందు పగుళ్ళు మెత్తపడకుండా, పగుళ్ళలో ఉన్న మురికి పోకుండా మనం ఏది అప్లై చేసినా రిజల్ట్ ఉండదు, వాటికి వెళ్ళదు కదా. అందుకని ముందుగా ఇది మీరు తయారు చేసుకొని కాళ్ళు మొత్తానికి పగుళ్ళు ఎక్కడున్నాయో అక్కడ చూసుకోకుండా మొత్తం కాళ్ళు, పాదాలు, అరిపాదాలు మొత్తానికి కూడా మీరు ఇలా అప్లై చేసుకొని ఒక పాత బ్రష్, మనం యూస్ చేయని బ్రష్ ఉంటుంది కదా, అది తీసుకొని మొత్తం మీరు రుద్దేసేయండి. మురికి అన్నది లేకుండా పూర్తిగా బయటకు వచ్చేసేటట్టుగా మీరు రుద్దండి. అలాగే ఆ వెనక మడమ సైడు ఉన్న పగుళ్ళ దగ్గర కూడా మీరు రుద్దుకోండి. రుద్దుకుంటే అవి కాస్త మెత్తపడతాయి. అవి మెత్తపడితే మనం వేసేది దాని లోపలికి వెళ్ళి అది మనకి పనిచేస్తుంది అనమాట.
అందుకని ముఖ్యంగా మీరు ఈ పని ఖచ్చితంగా చేయాలి. షాంపూ మనం రోజు బాత్రూంలోకి వెళ్ళి సబ్బుతో రుద్దుకున్నా మురికి పోదండి, ఏదో అలా పై పైన పోతుంది. కానీ ఇలా మనం రుద్దుకున్నామంటే మురికి అస్సలు మట్టి కొద్దిగా కూడా ఉండదు, పూర్తిగా తొలగిపోతుంది. నేను ఇప్పుడు పంపు కింద పెట్టి కడిగేస్తున్నాను రెండు కాళ్ళు కూడా. చూడండి, అప్పటికే చాలా వరకు మురికి అయితే మాత్రం పోతుంది. ఇలా మురికి పోయిందంటే మనకి ఇంకా అది మనం పగుళ్ళకు అప్లై చేసుకోగానే మెత్తబడిపోయి ఉంటాయి కదా ఆల్రెడీ. అలా మెత్తబడిపోయిన వాటి మీదకి మనం ఇది పెట్టామంటే మీకు నిజంగా ఒక్క రాత్రిలోనే రిజల్ట్ అన్నది కనిపిస్తుంది మీకు చాలా వరకు కూడా. ఇంకా ఎక్కువ పగుళ్ళు ఉంటాయి కదా, బాగా ఎక్కువ ఉంటాయి పగిలిపోయినట్టుగా, అలాంటి వాళ్ళు మాత్రం ఒక 3 రోజులు పెట్టుకోవాలి. బాగా ఎక్కువ ఉన్నప్పుడు తప్పదు, మనం కొంచెం 3 రోజులు వాడుకోవాలి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న వెల్లుల్లిపాయ ఉంది కదా, అది ఇందులో ఇప్పుడు మనం అప్లై చేసుకోవాలి. రెండు పాదాలకి, అరి పాదాలకి, అరి కాళ్ళకి, అసలు అక్కడ ఇక్కడ అని కాకుండా కాళ్ళ మొత్తానికి కూడా మీరు అప్లై చేసుకోండి. పగుళ్ళు ఉన్న చోట కొద్దిగా ఎక్కువ అప్లై చేయండి. ఎక్కువ అప్లై చేస్తే కొద్దిగా మందంగా బాగుంటుంది. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒక కవర్ చుట్టేసేయండి. రెండు కాళ్ళకి కూడా కవర్ చుట్టేసి పావు గంట సేపు ఆ కవర్లు అలాగే ఉంచుకొని ఆ పావు గంట తర్వాత కవర్లు తీసేసేయండి. తీసేసి కడిగేసేయండి. ఇంకా సబ్బుతో ఏం కడగవసరం లేదు, మామూలు కడుక్కుంటే సరిపోతుంది. అలా కడిగేసుకున్న తర్వాత ఒక టవల్ పెట్టి తుడిచేసుకోండి. ఇలా తుడుచుకుంటే మీకు పాదాలు మురికి ఉండవు. చాలా అంటే చిన్న బేబీ పాదాలు, పుట్టిన బేబీ పాదాలు ఎలా ఉంటాయో ఆ విధంగా మీకు ఉంటాయి. అలాగే మురికి పోతుంది, మట్టి మొత్తం తొలగిపోతుంది, కాళ్ళ పగుళ్ళు కూడా తగ్గిపోతాయి. రాని వాళ్ళు కనుక చేసుకుంటే కాళ్ళ పగుళ్ళు ఎప్పటికీ రావు. నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి మా ఛానల్.